మంచివుడు గుణవంతులు వ్యాపారస్తులు కాంట్రాక్టర్ డివిజన్ లో కింద మన జరిగిన రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో జరిగిన ఎన్నికల్లో కార్పొరేటర్ వైఎస్ఆర్ కార్పొరేటర్ గా నిజం ఏదో వాటర్ వ్యాపారాలు బిజినెస్ చేసేవాడు తెలియక బాబా అంపలేసుకున్నారు తప్పు అయిపోయింది రాజకీయంలోకి వచ్చానని మా అబ్బాయి అవుతాడు చేసి మరి జరిగిన రెండు వేల ఇరవై మార్చిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ సిపి తప్పును విజయం సాధించారు వారు కూడా తెలుగుదేశం పార్టీ ఆకర్షితులైన మన ఎన్నికల్లో గెలవడం కూడా రాజకీయం కూడా కొత్తగా ఆరకేటం అయ్యాడు మనోడు వారు కూడా తెలుగుదేశం పార్టీ ఆకర్షిత ఈ రోజు పార్టీలోకి రావడం జరిగింది

అందరికీ కూడా నమస్కారం ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి ఏదైతే వైఎస్ఆర్సీపీ నుంచి ఐదుగురు కార్పొరేటర్లు జాయిన్ అవుతున్నారో వాళ్ళకి ముందుగా అభినందనలు తెలుపుతున్నాను ఏదైతే అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఏ విధంగా వచ్చిన కాడి నుంచి ఏ విధంగా పరిపాలిస్తున్నారు అనేది ప్రజలందరూ కూడా చూశారు ఒక గౌరవంతో కూడిన రాజకీయం అలాగే అభివృద్ధితో కూడిన ఆంధ్రప్రదేశ్ని చేయాలనే తాపత్రయంతో అహర్నిశలు ఆయన కష్టపెడుతున్నారు ఆయన్ని స్ఫూర్తిగా తీసుకునే మేమందరం కూడా గత ఇరవై సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం కానీ జరిగిన పరిణామాల దృష్ట్యా ఇప్పుడు ఎంత ఎందుకంటే రాష్ట్రం ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా విధ్వంసం అయింది తెలుసుకున్నాక ఈ వయసులో కూడా ఆయన చేస్తున్న సేవను కానీ ఆయన చేస్తున్న స్పిరిట్ని కానీ మేము చూసి మేమందరం కూడా ఆయన అడుగుజాడలో చేరాలని ఉద్దేశంతో ఆయన్ని ఆదర్శంగానే తీసుకుని ఒక గౌరవప్రదమైన రాజకీయాన్ని చేయాలి ఒక గౌరవంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి ప్రజల్ని గౌరవిస్తూ అభివృద్ధి ఏ విధంగా చేయాలని ఒక నినాదంతో అందరం కూడా కలిసికట్టుగా చేయాలని ఉద్దేశంతో ఏదైతే గతంలో వైసీపీ నుంచి మేయర్ గారు మిగతా వాళ్ళు జాయిన్ అయ్యారో అందరూ కూడా దానికి అనుసంధానంగా ఒక్కొక్కరుగా అందరూ కూడా పార్టీలోకి రావడం జరుగుతుంది అలాగే ఎవరైతే డిప్యూటీ మేయర్లు విప్పు ఇందాక రిజైన్ చేశారని చెప్పి మేయర్ గారు చెప్పారో వాళ్ళని కూడా గౌరవంగానే మేము అడగడం జరిగింది మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు గౌరవంగా రాజీనామా చేస్తే బాగుంటుందని చెప్పాం వాళ్ళు కూడా ఏమీ అనలేదు సరే అలాగేనని చెప్పి వాళ్ళు కూడా రిజైన్ చేయడం జరిగింది ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి అభివృద్ధిలో భాగస్వామ్యం అవడానికి ఎవరైతే ముందుకు వస్తారో వాళ్ళని అనుసంధానంగా మరి పార్టీలోకి ఆహ్వానిస్తూ ఏదైతే రాష్ట్ర అభివృద్ధి కోసం దాంట్లో భాగస్వామ్యంగా ఏలూరు అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడవలసిన అవసరం ఎంతైనా ఉంది ముందుగా వీళ్ళకి ఏదైతే పీరియడ్ ఉందో ఇంకా సంవత్సరం పాటు దాంట్లో ఇదివరకు గతంలో మూడున్నర సంవత్సరాల్లో ప్రజలు ఎవరో కూడా వీళ్ళు పరిపాలన చేసినప్పటికీ కూడా ఎవరో ఏమి చేయలేని ఉద్దేశంతో మొన్న ఎలక్షన్లో ఏదైతే మరి ఓట్ల రూపేనా వాళ్ళు కూడా తెలుసుకున్నారు మనం అందించిన ఏదైతే సేవలు వాళ్ళు ఇచ్చేయలేదన్నారో ఈ సంవత్సర వాళ్ళు తప్పనిసరిగా శానిటైజేషన్ మీద కానీ డ్రైన్ల మీద కానీ రోడ్ల మీద కానీ వాళ్ళు దృష్టి పెట్టి ఈ సంవత్సర పాటు ప్రతి ఒక్కరు కూడా మా ఊళ్ళని కలుపుకుంటూ వెళ్ళి వాళ్ళని గౌరవించుకుంటూ మిమ్మల్ని మా ఊళ్ళు గౌరవిస్తారని వాళ్ళందరం చెప్పాం కేడర్తో కానీ వేళ్లతో కానీ అనుసంధానం చేయటంలో మా వాళ్ళందరూ కూడా సహకరించినందుకు ముందుగా వాళ్ళందరికీ ఒక కృతజ్ఞత తెలుపుతున్నా ఇక్కడ క్లస్టర్ ఇన్ఛార్జీలు ఉన్నారు డివిజన్ ఇన్ఛార్జీలు ఉన్నారు అలాగే టౌన్ ప్రెసిడెంట్ ఉన్న అందరం కూడా ఐకమత్యంతో అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు పడుతున్న సేవని అనుసంధానంగా దానికి అనుసంధానంగా నేను ఏదైతే చేస్తున్నానో చిన్న చిన్న సమస్యలు ఉన్నప్పటికీ కూడా అందరూ కలిసిమెలిసి ఎదరికెళ్తేనే అభివృద్ధి సాధ్యం అవుద్ది ఏలూరు పతాక స్థాయికి తీసుకెళ్ళాలి ఒక టీమ్గా అని చెప్పి ఒక స్పిరిట్గా మేము ఏదైతే అనుకున్నామో దానికి అనుసంధానంగా వాళ్ళందరూ కూడా పనిచేస్తున్నందుకు వాళ్ళందరూ కూడా అభినందనలు తెలుపుతున్నాను దానిలో నిదర్శనంగానే మేము ఈ విధంగా పరిపాలన చేస్తున్నాం అనేది వంద రోజుల్లో ఏం చేస్తున్నాం అనేది చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు కూడా నిత్యం గమనిస్తుంటారు ఏ నియోజకవర్గంలో ఏం జరిగిందో దానిలో భాగస్వామిగానే మొన్న వచ్చినప్పుడు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ప్రకటన చేయాలా మరి ఏలూరుకి సంబంధించి పదిహేను కోట్ల రూపాయలు బ్రిడ్జికి శాంక్షన్ చేశారు అని అంటే అది అభివృద్ధిలో భాగమే అని చెప్పి మీ అందరికీ కూడా తెలియపరుచిన ముందుగా ఆయనకి పాదాభివందనం తెలుపుకుంటా ఏదైతే చిత్తచుద్ధితో మనం పనిచేస్తామో ఆ పనితనాన్ని ఆయన ఎప్పుడు కూడా గుర్తించడానికి అనడానికి నిదర్శనమేది ఇంకా మేము ఐదు సంవత్సరాల పాటు ఇందులో మరి ఏదైతే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్న చంద్రబాబు నాయుడు గారు ఏలూరు విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకునే విధంగా మేము కూడా మా అంకిత భావంతో మేము పనిచేస్తాం ఎప్పుడూ కూడా ప్రజల మన్నన పొందాలి ప్రజలకు సేవ చేయాలి అనే ఒక దృఢ నిశ్చయంతో చంద్రబాబు నాయుడు గారు రాజకీయ పార్టీ స్థాపించిన నుంచి ఏదైతే చేస్తున్నారో భవిష్యత్తులో కూడా మేము ఎలక్షన్ ముందు కూడా ఒకటే హామీ ఇచ్చా ఏలూరు చరిత్రను తిరగరాస్తా ఏలూరులో ఎవరో చేయని అభివృద్ధిని చేసి చూపిస్తానని చెప్పా అదేవిధంగా చేయటంలో ఎందుకంటే చాలామంది నేను ఈ బ్రిడ్జి సాధించింది నేను ఏ విధంగా అని చెప్పి అందరూ కూడా నా దృష్టిలోకి తీసుకుని అనేక మంది అభినందనలు తెలపడం జరిగింది కానీ ఈ వంద రోజుల్లో నేను సాధించింది నా దృష్టిలో చాలా చిన్నది నేను కళ్ళగన్న ఏలూరు ఇంకా చాలా ఉంది తప్పనిసరిగా ఆ ఏలూరుని ఆ స్థాయికి తీసుకెళ్తానికి శక్తివంతం లేకుండా పనిచేస్తాను దానికి ఇప్పుడు జాయిన్ అయిన కార్పొరేటర్లు కానీ గతంలో జాయిన్ అయిన కార్పొరేటర్లు